తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో గోదావరి ఘాట్లను గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు శుభ్రం చేశారు. శివరాత్రికి గోదావరిలో పుణ్య స్నానాలు చేసేందుకు భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటారని సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. భక్తులకు అసౌకర్యం లేకుండా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చూడాలన్నారు ఆయన. గోదావరి గట్టుకు దగ్గరగా ఉన్న రోడ్లపై ట్రావెల్ బస్సులు, లారీలు, కార్లు, ఇతర వాహనాలపై ట్రాఫిక్ పోలీసులు ఆంక్షలు విధించాలని కోరారు. పుణ్యస్నానం చేసే భక్తులకు ఘాట్లలో అసౌకర్యం లేకుండా సదుపాయాలు ఏర్పాట్లు చేయాలని విశ్వేశ్వర్ రెడ్డి కోరారు.
మొన్ననే చూసాం, మహాకుంభాభిషేకానికి జరుగుతుంది, ఇంకా ఇరవై ఆరు వరకు ఉంటుంది. యాభై నాలుగు కోట్ల మంది వచ్చి అక్కడ పుణ్యస్థానాలు ఆచరించారని చెప్పి చెప్పడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా బాగా చేయడం జరిగింది. యాభై నాలుగు కోట్ల మంది స్థానం అంటే ప్రపంచంలో చాలా దేశాల కంటే జనాభా కంటే ఎక్కువ. అటువంటి అంత జనాభా వచ్చి స్నానం చేయడం అనేది ప్రపంచంలోనే మొట్టమొదటిసారి. అక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, ఆదిత్య యోగినాథ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ బాగా కంట్రోల్ చేయడం జరిగింది. మనకి మహాశివరాత్రి, రాజమండ్రిలో మహాశివరాత్రి అంటే చాలా పవిత్రమైన రోజు. లక్షల్లో రారు కానీ వేలల్లో వచ్చి స్నానం చేస్తారు. మరి ఈ వేలల్లో వచ్చి స్నానం చేసి ఈ జనాలకే ఇక్కడ ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ వారు కానీ, లేకపోతే రెవెన్యూ వారు కానీ, కలెక్టర్ గారు కానీ సరైన ఏర్పాట్లు చేయలేకపోతున్నారు. రేపు మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో మన రాజమండ్రికి పుష్కరాలు వస్తున్నాయి. ఈ శివరాత్రికే ఏర్పాట్లు చేయని వాళ్ళు రేపు వచ్చే పుష్కరాలకి ఏ రకమైన ఏర్పాట్లు చేస్తారనే మాకు పెద్ద ఆందోళన కలుగుతుంది. మరి ఈసారి అటువంటి ఏమీ లేకుండా ప్రజలందరూ కూడా లక్షల్లో వస్తారు ఈసారి నాకు తెలిసి. ఎందుకంటే కరోనా ఎఫెక్ట్లు అవి ఏం లేవు.